అందరికీ నమస్కారం. నా పేరు chivukula Durgaprasad Sastry, బాపట్ల జిల్లా బాపట్ల. ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు పేదలకి ఆకలి తీర్చాలి అన్న సదుద్దేశంతో అన్నా క్యాంటీన్ పునఃప్రారంభం చేస్తున్నందుకు వారికి మా బాపట్ల నియోజకవర్గం తరఫున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. పేదవాడి ఆకలి తీర్చడంలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా ముందే ఉంటుంది. నేను ఎందుకంటున్నానంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం వచ్చినప్పుడు అన్నా క్యాంటీన్ ప్రారంభం చేసి పేదలకి, చూడండి ఒకసారి చూడండి, ఇదంతా కూడా పేదలకి అన్నదానం చేయడానికి పెట్టిన క్యాంటీన్ చూడండి. తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఆ రోజున ఎన్నికల వాగ్దానంలో అన్నా క్యాంటీన్ బదులు రాజా రాజన్న క్యాంటీన్ పెడతానని చెప్పి మాట సందర్భంలో చెప్పిన మాట వాస్తవం, రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసిన విషయం. కానీ ఆయనకి ఎక్కడ మళ్ళా తెలుగుదేశం పార్టీకి పేరు వస్తుందో, అన్నా క్యాంటీన్ ప్రారంభం చేసిన తెలుగుదేశం పార్టీ కాబట్టి మనం పెట్టినా కూడా ఎవరు కూడా ప్రజలు అన్నా క్యాంటీన్ మీద అని దృష్టి ఉంటుంది కాబట్టి అని చెప్పిన ఆ అన్నా క్యాంటీన్ నిర్వీర్యం చేయడం జరిగింది. పేద ప్రజలు ఎక్కడెక్కడో దూరాభారాల నుంచి వచ్చిన పేద ప్రజలు పట్టిన అన్నం కోసం, ఆ అన్నం కోసం ఆకలి అవుతుందన్న భావనతో క్యాంటీన్ ఇంత నిరుపయోగంగా చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రజలు చాలా బుద్ధి చెప్పారు. తెలుగుదేశం పార్టీ చెప్పిన విధంగా, నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా ఈ రోజున మళ్ళా అన్నా క్యాంటీన్ ప్రారంభం చేయడం, సంతకం కూడా ఈ రోజున నాలుగు ఐదు సంతకాల్లో నాలుగో సంతకం అన్న అన్నా క్యాంటీన్ మీద సంతకం ఇవాళ పునఃప్రారంభించిన సంతకం చేయడం జరిగింది. వారికి మేము బాపట్ల నియోజకవర్గం తరఫున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
నమస్కారం, నా పేరు శ్రీనివాస్ కుమార్, కర్షక ఇన్ఛార్జ్. లెవెన్ వార్డులో ఆ రోజున్న టీడీపీ హయాంలో అన్నా క్యాంటీన్ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా అన్నా క్యాంటీన్ని ఆ రోజు ఎంతమంది అంటే దాదాపు ఆరు వందలు ఏడు వందల మంది భోజనం చేయడం జరిగింది. దాన్ని ఆ విధంగా ఉన్నదాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చి ఈ విధంగా చేశాడు. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మళ్ళీ పునఃప్రారంభించడానికి సంతకం పెడతాం కూడా జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మన నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్యే అయినటువంటి వేగేశ్న నరేంద్ర వర్మ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
క్యాంటీన్ యొక్క ఓకేనా అన్నా క్యాంటీన్ యొక్క విలువ ముప్పై ఆరు లక్షల రూపాయలతో ఈ యొక్క భవనాన్ని ప్రారంభం చేయడం జరిగింది. ఈ రోజున చూడండి, అసలు నేను చెప్తున్న ప్రయోగం కూడా చూడండి, మీరు కావాలంటే ఈ కుర్చీలు విరిగిపోయి ఇవన్నీ ఎలా ఉందంటే పేదవాడి ఆకలి తీర్చటానికి కూడా జగన్మోహన్ రెడ్డికి ఎంత కడుపుమంటంటే, నాది ప్రజాప్రభుత్వము, మాది ఆ ప్రభుత్వం అని చెప్పుకుంటూ ఈ రోజున ప్రజల్ని మోసం ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కానీ తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని ప్రజలు పడుతున్న ఐదు సంవత్సరాల యొక్క ఇబ్బందులను నానా ప్రజలు ఇబ్బందులు పడుతున్న గమనించి పేదవాడి ఆకలి తీర్చాలి అన్న సదుద్దేశంతో ఈ రోజున మళ్ళా ఒక నాలుగైదు రోజుల్లో ఈ అన్నా క్యాంటీన్ కూడా పునఃప్రారంభం జరిగే సూచనలు ఉన్నాయి. ఈ రోజున దాని మీద తొలి సంతకం కూడా పెట్టడం జరిగింది. మా అన్నా క్యాంటీన్ యొక్క పరిస్థితి ఆ విధంగా ఉన్నది. ఇంకా కష్టపడి తెలుగుదేశం పార్టీని అత్యంత మెజారిటీతో గెలిపించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేము బాపట్ల నియోజకవర్గం తరఫున మా వేగేశ్న నరేంద్ర వర్మ గారి తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, రానున్న రోజుల్లో ప్రతి ఒక్క పేదవాడు కూడా ఆకలితో ఉండకూడదు అనే భావనతో ఈ అన్నా క్యాంటీన్ పునఃప్రారంభం జరగబోతూ ఉన్నందుకు బాపట్ల తరఫున మీ అందరం కూడా ధన్యవాదాలు.
జిల్లాలి
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ,
జిల్లాలి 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 జిల్లాలి.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి ఈరోజు నాలుగు గంటల నలభై నిమిషాలకి మొదటి సంతకం, అలా మొదటి సంతకం దీని మీద డిఎస్సీగా చేసి అట్లాగే అన్నా క్యాంటీన్ సంతకం కూడా ఈ రోజున చేశారు. తద్వారా ఏంటంటే గత ఐదు సంవత్సరాలుగా ఏదైతే పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు అన్నా క్యాంటీన్ రద్దు చేయడం వల్ల అనేకమైన ఇబ్బందులకు గురయ్యారు. ఈ రోజున తెలుగుదేశం పార్టీ ప్రజలు అఖండ మెజార్టీతో గెలిపించుకోవడం వల్ల ఇమ్మీడియట్ ఇమ్మీడియట్నే తక్షణమే గౌరవ ముఖ్యమంత్రి దీని మీద అన్నా క్యాంటీన్ మీద సంతకం చేసి ప్రజలకి ఏదైతే ఉన్న ఈ సౌకర్యాన్ని వెను వెంటనే అందజేసినందుకు గౌరవ ముఖ్యమంత్రికి బాపట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం అందరం కలిసి మేము ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా.